ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండస్సవితాహేళస్తీక్ష్ణాం శుర్మిహిరో రవిః. 2024 అక్టోబర్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మేషరాశి ఫలితాలు. మేష వృశ్చికయోర్భౌమః. ఈ మేషరాశికి మేష వృశ్చికాలకి కుజుడు అధిపతి. అటువంటి కుజుడు తృతీయంలో బాగున్నాడు. అయితే ఈ రాశికి సరిగా చెప్పాలంటే 6 గ్రహాలు బాగున్నాయి. ఈ రాశి వాళ్ళకి ఇంతకుముందు కాని పని ఏదైనా అవుతుంది. మరి అనారోగ్యాలుంటే పోతాయి. శని ఏకాదశంలో ఉన్నాడు. వాహనాలు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. భూమి, ఇల్లు కానీ పొలం కానీ ఇట్లాంటి ఆస్తులు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. రవి బుధులు ఇద్దరు కలిసి ఉన్నారు. బుధాదిత్య యోగం చాలా మంచి యోగం. కేతువు కూడా బాగున్నాడు. వీళ్ళ జాతకాన్ని సరిగా చెప్పాలంటే ఎదురంటూ లేదు, అన్ని విధాలా బాగుంది. అయితే 8 గ్రహాల్లో 6 గ్రహాలు బాగున్నాయి. అంటే 2 గ్రహాలు రాహువు శుక్రుడు ఇద్దరే బాగాలేరు. అయితే దీనివల్ల వచ్చే ఫలితం ఏమిటి? మీకు సంబంధించిన పనులు ఏవైనా లెక్క లేకుండా అవుతాయి. కానీ కాని పనులు ఏమిటనేది మనం చూసుకోవాలి. రాహు వల్ల ఎవరికన్నా డబ్బులు ఇస్తే మాత్రం తిరిగి రావు. ఒకటి, రాహుకేతువుల మధ్యలో శుక్రుడు ఒకడు పడ్డాడు. శుక్రుడు కూడా స్వక్షేత్రంలో పడ్డాడు. తులా వృషభయోర్ భృగు, తులా వృషభాలకి శుక్రుడు అధిపతి. అటువంటి శుక్రుడు కూడా బాగలేడు. సప్తమ స్థానాధిపతి, కళత్ర స్థానాధిపతి శుక్రుడు. ఈ కళత్ర స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ రాశి వాళ్ళకి బాగుండకపోవటం చేత వివాహ విషయంలో చాలా సమస్యలు రావడానికి అవకాశం ఉంది. భార్యాభర్తలకు కూడా ప్రతికూలత రావటానికి అవకాశం ఉంది. భార్యాభర్తల్లో ఎటువంటి సమస్యలు వచ్చినా అన్నింటినీ సర్దుకోవడం ఎంతైనా మంచిది. ఇప్పుడు 2 చేతులు ఒక చెయ్యికి చెయ్యి తగిలిస్తే మాత్రం శబ్దం వస్తుంది. ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా మాత్రం శబ్దం రాదు. అట్లాగే ఇద్దరిలో ఒకళ్ళు తొందరపాటు వాళ్ళు అయినప్పుడు వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఏమన్నా సర్దుకొని ఉండటం భార్యాభర్తల యొక్క నిర్ణయం ఇప్పుడు. అయితే ఈ ఓర్పు దేనికయ్యా అంటే మీకు జీవితంలో కాని పనులు అవుతాయి. కొంతమంది విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళటానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో దాదాపు బుధాదిత్య యోగం వల్ల ఏమవుతుందంటే మరి MBA లేకపోతే CA ఈ చదివే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. మరి ఇటువంటి మంచి సమయంలో రెండే రెండు గ్రహాలు రాహువు శుక్రుడు బాగాలేరు. ఆ రాహుకి శుక్రుడికి తగిన శాంతి చేసుకోవాలి. అయితే మీ రాశి మేషరాశి, అశ్వని భరణి కృత్తిక మొదటి పాదం కలిసి మేషరాశి. అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక ఒక పాదం కలిసి మేషరాశి. అయితే నక్షత్రాలు ఎట్లా రావాలి? మీరు పుట్టినరోజు ఉన్నటువంటి నక్షత్రాలు ఈ మూడింట్లో ఏదో ఒకటి అయి ఉండాలి. అట్లా కాకుండా మీ పేరుని బట్టి వచ్చేటువంటి రాశిని ఇది మా రాశి అంటే కుదరదు, అది కరెక్ట్ కాదు. మీ డేట్ ఆఫ్ బర్త్ జన్మ నక్షత్రం ద్వారా రాశి వస్తుంది, జన్మ లగ్నం ద్వారా గ్రహస్థితి వస్తుంది. అంటే గ్రహచారం, మరి రెండోది గోచారం. ఈ రెండు సరిగ్గా ఉండాలంటే జన్మలగ్నం జన్మ సమయం కావాలి, ఆ లెక్కలో చూసుకోవాలి. ఇది నేను చెప్పింది విని నా పేరు చెంచయ్య మేషరాశి, చెంచయ్యని బట్టి మేషరాశి అంటే సరిపోదు, అశ్విని నక్షత్రంలో పుట్టాడా లేదా కావాలి. ఇట్లా కొంతమంది అనుకొని, ఏమని నా పేరు చెంచయ్య అండి, నాది మేషరాశి, మేషరాశి ఫలితం చెప్పండి అంటే అది కరెక్ట్ కాదు. నేను ఎట్లా చెబుతాను? అది మీ జన్మ నక్షత్రం జన్మలగ్నం కావాలి, దాని ప్రకారం ఇది చెప్పేది అందరికీ కూడా అవసరం. జన్మ లగ్నరీత్యా మాత్రం జాతకం చూసుకోవాలి. ఇది పరిస్థితి. మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ఏమి చేస్తే బాగుంటుంది? ఎట్లా అంటే జరుగుతుంది ఎట్లా ఉందంటే, జననం అనగానే శిరస్సు కనపడగానే జననం, శిరస్సు కనపడ్డ తర్వాత శిశువు భూమి మీద పడ్డ తర్వాత ఏడ్చిన తర్వాత అప్పుడు కానీ టైం వేయట్లే. మరి ఆ శిశువు బయటకు వచ్చి ఏడ్చేదాకా 10 నిమిషాలు, 15 నిమిషాలు, అర్ధగంట కూడా పడుతుంది. నక్షత్రం మారిపోవచ్చు, నక్షత్ర పాదం మారిపోవచ్చు, నాకు రాశి మారిపోవచ్చు, జన్మ లగ్నం మారిపోవచ్చు. మరి మీరు చెప్పిన టైమును బట్టి మేము జాతక చక్రం చేస్తాం. మరి జాతక చక్రం వేసి చెబితే మీరు చెప్పింది జరగట్లేదు అంటారు మీరు. కారణం ఏంది? పుట్టినటువంటి సమయాన్ని కరెక్ట్గా వేయకపోవటమే కారణం అవుతుంది. కాబట్టి జాతకాన్ని నమ్మలేనటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్నారు. కాబట్టి అన్నిటికీ కూడా జాగ్రత్త పడే మార్గాలు ఉన్నాయి. ఒక మహర్జాతకం చెప్పేటువంటి తండ్రి కూతురు ప్రసవించినప్పుడు టైం రాయమన్నాడు. టైం రాయాలి అంటే ఓ నిమ్మకాయ చేతికిచ్చి మంత్రసానికి బయటపడేయమన్నాడు. ఆ నిమ్మకాయ పడ్డ టైంకి జాతకం రాసుకోవాలనుకున్నాడు. కానీ ఆ నిమ్మకాయ వేస్తే గడపకి దగ్గర వెనక్కి తిరిగి వచ్చింది. మళ్ళీ ఆ నిమ్మకాయ బయటపడేటప్పుడు టైం పట్టింది. దానివల్ల టైము మారిపోయింది. అయితే ఈ జాతకంలో ఆ అమ్మాయి మహారాణి అవుతుందని వచ్చింది. కానీ కొంతమంది సాముద్రికం చూసిన వాడు ఏం చెప్పాడంటే వ్యభిచారి అవుతుందన్నాడు. ఎందుకంటే సాముద్రికం ఎప్పుడు ఉంది ఏంటంటే అసలు ఉన్నది బయటపడుతుంది. రేఖలు మనం పుట్టించేవి కాదు కదా, వాళ్ళ జాతక రీత్యా రేఖలు పుడతాయి. మరి వ్యభిచారం అవుతుందంటే చివరికి ఏమైంది, ఆ అమ్మాయి మరి యుక్త వయస్సులో పెళ్లి చేశారు, భర్త చచ్చిపోయినాడు, జీవితం మొత్తం అట్లాగే గడిపింది. చివరికి ఆ అమ్మాయి మరణించింది. చివరికి దహనం చేద్దామని తీసుకొని వెళ్తే విపరీతమైన ఏనుగు తొండంలో వర్షం, దహనం చేయటానికి కుదరలే. ఆ శ్మశానంలో ఒక షెడ్లో శవాన్ని పెట్టి వీళ్ళు వచ్చేశారు. మరి వీళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళేప్పటికీ ఆ ఎట్టివాడు ఆ చచ్చిపోయిన శవంతో వ్యభిచారం చేస్తున్నాడు. శాస్త్రాన్ని నమ్మినవాడు ఏం చేస్తాడు? వ్యభిచారం చేసిన వాడిని కొట్టడు. అంటే జాతకంలో ఇది ఉన్నది కాబట్టి జరిగిందనుకుంటాడు. ఆయన ఎస్ట్రాలజరే కానీ సాముద్రికం చెప్పేవాడు కాదు. సాముద్రికం చెప్పిన వాడి మాట కూడా నమ్ముతాడు. తన astrology ప్రకారం జరిగేది ఎట్లా జరుగుతుందో సాముద్రికం ద్వారా కూడా అట్లాగే జరుగుతుంది. కాబట్టి ఈ రెండిట్లో కూడా తేడా వచ్చినా కూడా దైవ బలం వల్ల చాలా పనులు అవుతాయి. మేషరాశి నుండి మీనరాశి వరకు మేము చెప్పిన నే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది చెబుతున్నారు. దాంట్లో ఏది జరగలదే లేదు అనుకుంటే దానికి తగిన పూజా విధానాలు ఉన్నాయి. అవి మీరు చేస్తే మీకు అన్ని మార్పులు వస్తాయి. మీరు కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించండి.